ఒరే శ్రీకర్, అవనికి నువ్వు చేయవలసిందంతా చేసేశావు, హాస్పిటల్ నుంచి ఇంటికి రా, నీకోసం మేమంతా ఎదురు చూస్తున్నాం అని ప్రసాదరావు శ్రీకర్కి చెప్తూ ఉంటాడు. సుజాత గారికి ఫోన్ చేశాను, సుజాత గారు రాగానే వచ్చేస్తాను అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. సుజాత వచ్చే వరకు నువ్వు అక్కడే ఉంటే నువ్వే నా చెల్లెల్ని కావాలని ఏదో చేశావని చెప్పి ఆ సుజాత నీ పైన నిందలు వేస్తుంది బాబు, నీకు అవసరమా, వచ్చేసాయి అని నిహారిక శ్రీకర్కి చెప్తూ ఉంటుంది. శ్రీకర్ చెప్పింది విన్నావు కదా, అందరూ కూడా నిన్ను ఇంటికి తిరిగి రమ్మంటున్నారు, నీకోసం ఎదురు చూస్తూ ఉంటాము, వచ్చేసాయి అని చెప్పి వేదవతి శ్రీకర్కి చెప్పి ఫోన్ కట్ చేస్తుంది. ఇక మరోవైపు పెద్దిరాజు, మీ అందరికీ చిన్న ప్రమాదం జరిగిందన్నా కూడా అవని పంతాలు పట్టింపులు వీటన్నిటిని వదిలి వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చేది. కానీ మీరు మాత్రం అవనిపై నిందలు వేయటమే కాకుండా అవని ప్రమాదంలో ఉందని తెలిసి కూడా అవనిని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారంటే అసలు మీరేం మనుషులు, మీ అంతటి ఐకమత్యం అసలు ఎవరికీ ఉండదు, మీలాంటి సంస్కృతి సాంప్రదాయాలు ఎవరికీ ఉండవు అని పెద్దిరాజు వేదవతి కుటుంబాన్ని నిందిస్తూ ఉంటాడు. అవును, అవని పిన్నికి ప్రమాదం జరిగిందని శ్రీకర్ బాబాయ్ చెప్తున్నాడు, అంటే ప్రాణాపాయమా, ప్రాణం పోతుందా అని చెప్పి శౌర్య అడుగుతూ ఉంటుంది. ప్రమాదం అంటున్నాడంటే ఖచ్చితంగా ప్రాణం పోతుంది అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. అవని గారికి ఏం జరగదు అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. ఎందుకు జరగదు అని నిహారిక అంటూ ఉంటుంది. ఎందుకంటే ఆ ఇంట్లో అమ్మవారు ఉంది కాబట్టి అని అర్చన చెప్తూ ఉంటుంది. అమ్మవారు ఉంటే ఇష్టం వచ్చినట్టు చేసి ఇష్టం వచ్చినట్టు ఊరి మీద తిరిగితే ఊరుకుంటుందా ఏంటి, అమ్మవారు కూడా శిక్షిస్తుంది అని నిహారిక చెప్తూ ఉంటుంది. చూస్తుండండి అవని గారికి ఏం జరగదు అని చెప్పి అర్చన ఏం మాట్లాడకుండా రూమ్లోకి వెళ్ళి ఏడుస్తూ ఉంటుంది. తాళపత్ర గ్రంథాల్లో రాసి ఉన్నదంతా గుర్తు చేసుకొని, అమ్మా నీకు ప్రాణగండం ఉందని తెలిసి నీకు వెంటనే ఆ విషయం చెప్పాను, అయినా జాగ్రత్తగా ఎందుకు లేవమ్మా, తాళపత్ర గ్రంథాల్లో రాసి ఉన్నట్టే నీకు ప్రాణగండం ఎలా వచ్చిందో చూడు అని చెప్పి అర్చన మనసులో అనుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. ఎలాగైనా సరే ఈరోజు హాస్పిటల్కు వెళ్ళి అమ్మను చూడాలి అని చెప్పి అర్చన మనసులో అనుకొని హాస్పిటల్కు బయలుదేరుతుంది. మరోవైపు నిహారిక కృష్ణబాబుని తీసుకుని పక్కకు వెళ్తుంది. ఏంటి బంగారం అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. అవనికి ప్రమాదం జరిగిందంటే ఖచ్చితంగా వికాస్ పనేనా ఇది అని నిహారిక అడుగుతూ ఉంటే, అనుమానం ఎందుకు, ఫోన్ చేస్తే సరిపోతుంది కదా అని కృష్ణబాబు అంటాడు. ఇక నిహారిక వికాస్కి ఫోన్ చేసి ఇప్పుడే ఒక విషయం విన్నాము అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటే, ఏంటా విషయం, అవని గురించేనా అని చెప్పి వికాస్ అడుగుతూ ఉంటాడు. అవును, నువ్వేనా అవనికి ప్రమాదం సృష్టించింది అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటే, అవును, అవనిని చావు అంచుల వరకు తీసుకెళ్లాను, కానీ లాస్ట్లోనే ఒక నాగుపాము వచ్చింది, లేకపోతే అవనిని చచ్చే వరకు అక్కడే ఉంచేదాన్ని అని చెప్పి వికాస్ చెప్తూ ఉంటాడు. అయినా సరే అవని బ్రతుకుతుందన్న నమ్మకం నాకైతే లేదు, ఎందుకంటే అవని తలపైన బలంగా కొట్టాను అని చెప్పి వికాస్ చెప్తూ ఉంటాడు. ఒకవేళ బ్రతికితే అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఎలా బ్రతుకుతుంది అని వికాస్ అంటే, అవనిని శ్రీకరే హాస్పిటల్లో అడ్మిట్ చేశాడు, అవనికి ప్రాణం పోస్తే నిన్ను గుర్తు పట్టేస్తుందేమో అని నిహారిక చెప్తూ ఉంటే, స డౌటే లేదు, అవని నన్ను గుర్తుపట్టదు, ఎందుకంటే నేను మాస్క్ వేసుకున్నాను అని వికాస్ చెప్తూ ఉంటాడు. మాస్క్ వేసుకుంటే మాత్రం అవని నిన్ను గుర్తుపట్టదా ఏంటి అని కృష్ణబాబు అంటూ ఉంటే, గుర్తుపట్టుంటే అంత టైంలో ఒక్కసారైనా వికాస్ అనేది కదా అని చెప్పి వికాస్ చెప్తూ ఉంటాడు. డౌట్ లేదు కదా అని చెప్పి నిహారిక అంటూ ఉంటే, వన్ పర్సెంట్ మాత్రమే గుర్తుపడుతుంది అనిపిస్తుంది, నైంటీ పర్సెంట్ గుర్తుపట్టదు అని చెప్పి వికాస్ చెప్తూ ఉంటాడు. చిచ్చి ఏ పని కూడా కరెక్ట్గా చేయవా అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. నిన్ను కాకుండా ఇంకెవరినైనా చూసుకుంటే బాగుంటుంది అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే, చూసుకోండి, బెదిరిస్తున్నారా ఏంటి, నన్ను కాకపోతే ఇంకెవరినైనా చూసుకోండి మీ పనికి అని వికాస్ చెప్తూ ఉంటే, ఏదో మాట వరుసకే అన్నాలే అంత కోప్పడకు అని కృష్ణబాబు వికాస్కి చెప్తూ ఉంటాడు. సరే సరే ఉంటాను అని చెప్పి వికాస్ ఫోన్ కట్ చేస్తాడు. ఇక మరోవైపు డాక్టర్లు అవనికి ట్రీట్మెంట్ చేసి లోపలే ఉండి డాక్టర్లు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే సుజాత పరిగెత్తుకుంటూ హాస్పిటల్కు వస్తుంది. అవనిని ఐసీలో ఉంటే చూసి శ్రీకర్ దగ్గరకు వెళ్ళి, శ్రీకర్ అసలు నా చెల్లెలకి ఎలా ప్రమాదం జరిగింది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏమో తెలీదు, రోడ్డు మీద అక్కడ గాయాలతో ఉంటే నేను హాస్పిటల్కు తీసుకొచ్చాను అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే డాక్టర్లు బయటకు వస్తారు. సుజాత పరిగెత్తుకుంటూ డాక్టర్ల దగ్గరకు వెళ్ళి, నా చెల్లెలకు ఎలా ఉంది డాక్టర్, అసలు ఏం జరిగింది అని సుజాత అడుగుతూ ఉంటుంది. తలపైన ఎవరైనా కొట్టారో లేకపోతే ఏదైనా యాక్సిడెంట్ జరిగిందో లేకపోతే కింద పడటం వల్ల రోడ్డు బలంగా తగిలిందో తెలియదు, కానీ తన సిచ్యువేషన్ చాలా క్రిటికల్గా ఉంది. తలలో బ్లడ్ క్లాట్ అయిందేమోనని అనుమానం ఉంది. బ్లడ్ క్లాట్ అయి ఉంటే కనుక ఖచ్చితంగా సర్జరీ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడే టెస్టులకు పంపించాము, టెస్టులు వచ్చిన తర్వాత రిపోర్టులు చూసి ఏదన్నది చెప్తాము అని డాక్టర్లు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక సుజాత ఐసీలో ఉన్న అవనిని చూసి అవని దగ్గరకు వెళ్ళబోతూ ఉంటే కొన్ని గంటల వరకు డాక్టర్ ఎవరిని రూమ్లోకి రానివ్వద్దన్నారు అని చెప్పి నర్స్ చెప్తూ ఉంటుంది. ఇక సుజాత అవనిని ఐసీలో నుంచి చూసి ఏడుస్తూ ఉంటే శ్రీకర్ సుజాత దగ్గరకు వెళ్ళి, ఇక నేను బయలుదేరతాను సుజాత గారు అని చెప్పి అంటూ ఉంటాడు. నా చెల్లెల్ని హాస్పిటల్లో జాయిన్ చేయడంతో నీ బాధ్యత పూర్తయిపోయింది అనుకున్నావా శ్రీకర్ అని చెప్పి సుజాత అంటూ ఉంటుంది. నా చెల్లెల్ని మీరంతా మీ కుటుంబం అంతా కలిసి ఇలా చేశారు అని చెప్పి సుజాత శ్రీకర్ని నిలదీస్తూ ఉంటుంది. ఈ మధ్య నీకు జ్వరం వచ్చిందంటే నా చెల్లెలు నీకు హాస్పిటల్కి తీసుకెళ్లి ట్రీట్మెంట్ చేపించి ఇంటికి తీసుకొచ్చి రాత్రంతా సేవలు చేసి నీకు జ్వరం తగ్గిన తర్వాత మీ ఇంటికి పంపించడమే కాకుండా మీ అమ్మతో ఎన్నో మాటలు పడింది, అవన్నీ మర్చిపోయావా? నా చెల్లెలు ఏం తప్పు చేసిందని నా చెల్లెలను ఈ పరిస్థితికి తీసుకొచ్చావు శ్రీకర్. ఇంకా నువ్వు వెళ్ళిపోవాలనుకుంటే వెళ్ళిపో, మనుషులు ఇంతేలే అనుకుంటాను అని సుజాత చెప్పడంతో అవని పూర్తి స్పృహలోకి వచ్చే వరకు ఉంటాను అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. మీ ఇద్దరి మధ్య ఇంకా మూడు ముళ్ల బంధం అనేది ఉంది శ్రీకర్, మీరిద్దరూ విడాకులు తీసుకోలేదు, అందుకే కదా నువ్వు వ్రతానికి కూడా వచ్చావు అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. సరే అవని స్పృహలోకి వచ్చే వరకు ఉంటాను అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇక ఇంతలో అర్చన హాస్పిటల్కు వస్తుంది. అవని గారికి ఎక్కడ ట్రీట్మెంట్ జరుగుతుంది అని చెప్పి రిసెప్షనిస్ట్ని అడుగుతూ ఉంటే ఐసీయూలో అని చెప్పి చెప్పగానే అర్చన ఐసీయూ దగ్గరికి వస్తూ ఉంటే అక్కడ సుజాత, శ్రీకర్ ఇద్దరు ఉంటారు. వాళ్ళని చూసి అర్చన చాటుగా ఉండి ఎలా అమ్మను చూడాలి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే నర్సు డాక్టర్ల దగ్గరకు వెళ్ళి డాక్టర్, పేషెంట్ ఇప్పుడే కాన్షియస్లోకి వస్తుంది అని చెప్పి చెప్పడంతో డాక్టర్లు అందరూ పరిగెత్తుకుంటూ అవని రూమ్ దగ్గరకు వెళ్తారు. అవని కాన్షియస్లోకి రాకుండానే అక్షయ ఎక్కడున్నావమ్మా, నీకోసమే నేను బ్రతుకుతున్నాను, నువ్వు కనిపించకపోతే ఈ అమ్మ ఎలా బ్రతుకుతుంది అనుకుంటున్నావమ్మా అని చెప్పి కలవరిస్తూ ఉంటుంది. వెంటనే డాక్టర్లు బయటికి వస్తారు. డాక్టర్ రిపోర్ట్లు వచ్చాయా అని సుజాత అడుగుతూ ఉంటుంది. రిపోర్ట్లు వచ్చాయి, ఇంకొన్ని రిపోర్ట్స్ రావాల్సి ఉంది, ఆ రిపోర్ట్ కూడా వచ్చిన తర్వాత తనకి సర్జరీ చేయాలా అన్నది ఆలోచిస్తాము అని డాక్టర్లు చెప్తూ ఉంటారు. అది సరే, మీ చెల్లెలు అవని అక్షయ అక్షయ అని చెప్పి కలవరిస్తుంది. అక్షయ్ ఎక్కడ ఉన్నా కూడా తీసుకురండి అని డాక్టర్లు చెప్తూ ఉంటారు. అక్షయ్ అంటే తన కూతురు కొన్ని రోజులుగా కనపడకుండా పోయింది, తను కనపడకుండా పోయినప్పటి నుంచే నా చెల్లెలు ఆ పరిస్థితిలో ఉంది డాక్టర్ అని సుజాత చెప్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి సర్జరీలు మెడిసిన్ల కన్నా కూడా వాళ్ళు కోరుకున్న వ్యక్తి కళ్ళ ముందుకు వస్తే వాళ్ళు పూర్తిగా మామూలు మనుషులవుతారు. మీకు కుదిరితే ఆ పాపను తీసుకొస్తే మీ చెల్లెలకు సర్జరీ కూడా అవసరం లేకుండా కాన్షియస్లోకి రావచ్చు అని డాక్టర్లు చెప్తూ ఉంటారు. ఆ మాటలను అర్చన వింటుంది. ఇక డాక్టర్లు అక్కడి నుంచి వెళ్ళిపోగానే సుజాత, శ్రీకర్ ఇద్దరు కూడా అవని ఉన్న రూమ్లోకి వెళ్తారు. అవని, అక్షయ్ ఎక్కడ ఉందని తీసుకురమ్మంటావు అవని అని చెప్పి సుజాత అంటూ ఉంటుంది. ఇక శ్రీకర్ కూడా అవని, నీకు నాకు మధ్య మూడు ముళ్ళ బంధం ఉంది, నువ్వు ఈరోజు ప్రాణాపాయంలో ఉన్నావంటే నా ప్రాణం చెలించిపోతుంది అవని అని చెప్పి శ్రీకర్ మనసులో అనుకుంటూ అవనిని అలా హాస్పిటల్ బెడ్ మీద చూడలేక అవని రూమ్లో నుంచి బయటికి వస్తాడు. ఇక సుజాత కూడా అవని కళ్ళు తెరు అవని, నీ కూతురు అక్షయ్ ఎక్కడ ఉన్నా త్వరలోనే వస్తుందే, ఇప్పుడు నీ ప్రాణం మీదకి తెచ్చుకుంటే ఎలానే అని చెప్పి సుజాత అంటూ ఉంటుంది. ఇక సుజాత కూడా కాసేపు అవనితో అలా మాట్లాడి రూమ్లో నుంచి బయటకు రాగానే అర్చన పరిగెత్తుకుంటూ అవని ఉన్న రూమ్ దగ్గరకు వెళ్తుంది. రూమ్లోకి వెళ్ళి, అమ్మా నేనే నీ అక్షయను, నిన్ను నానమ్మను కలపడం కోసమే నేను అర్చన రూపంలోకి మారిపోయాను. ఇప్పుడు నేను అక్షయనని చెప్పినా కూడా నువ్వు నమ్మవమ్మా, ఎందుకంటే నా రూపం వేరు కాబట్టి అని చెప్పి అర్చన ఏడుస్తూ ఉంటుంది. నిన్ను గౌరవంగా ఆ ఇంటికి తీసుకెళ్లటం కోసం నేను ఈ రూపంలోకి మారానమ్మా, నిన్ను బతికించుకుంటాను, ఎలాగైనా బ్రతికించుకుంటాను, నిన్ను బ్రతికించుకోవడం కోసం నేను ఏమైనా చేస్తాను అని చెప్పి అర్చన రోడ్డు మీద పరిగెడుతూ ఉంటుంది. ఇక అర్చన అలా రోడ్డు మీదకు వెళ్ళి పరిగెడుతూ అమ్మవారి గుళ్ళోకి వెళ్తుంది. అమ్మ భవానీ, మా అమ్మ ప్రాణాపాయంలో ఉంది, మా అమ్మ బ్రతకడం కష్టమని డాక్టర్లు చెప్తున్నారు. అమ్మ భవానీ, ఆ రోజు నానమ్మను అమ్మను కలపడం కోసం నా రూపం మార్చింది నువ్వేనమ్మా, కానీ ఈరోజు నా తల్లి బ్రతకాలంటే నేను అక్షయ్గా మారాలి, నా రూపం నాకు ఇచ్చేయి తల్లి అని చెప్పి అర్చన అమ్మవారి గుడి ముందు ఉన్న మెట్లకు తల వేసి బాదుకుంటూ ఉంటుంది. అప్పుడు ఆకాశంలో మెరుపులు, గుడిలో గంటలు మోగుతూ ఉంటాయి. సాక్షాత్తు అమ్మవారు ప్రత్యక్షమై అమ్మా అర్చన, ఎందుకమ్మా ఏడుస్తున్నావు, ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. భవానీ, ఆ రోజు నానమ్మను పోలీస్ స్టేషన్ నుంచి బయటకు తీసుకురావటం కోసం ఆ అమ్మవారు నన్ను అర్చనగా మార్చింది కదా, ఈరోజు మా అమ్మ ప్రాణాపాయంలో ఉంది, నన్ను చూడాలంటుంది, నన్ను చూస్తేనే మా అమ్మ బ్రతుకుతుందంట అని చెప్పి అర్చన భవానీకి చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.